హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని ఫ్రమ్ Omsairam ఛానల్. ఎంతో పవిత్రమైన కార్తీక మాసంలో రోజుకో అధ్యాయం భాగంగా కార్తీక పురాణాన్ని మనం వివరించుకుంటున్నాము. ఈరోజు నిన్నటి అధ్యాయంలో దీపదాన మహిమ గురించి తెలుసుకున్నాం కదండి. ఈరోజు ఏడో అధ్యాయంలో విధుల వివరణ గురించి తెలుసుకుందాము. శ్రీ వశిష్ఠుల వారు దీపదాన మహత్యము వివరించిన తదుపరి పుష్పార్చన, దీపారాధనాది విధులను గూర్చి వివరించుట ప్రారంభించారు. ఓ మహారాజా, కార్తీక మహత్యాన్ని వివరిస్తాను, సావధాన చిత్తముతో వినుము. కమలలోచనుడైన శ్రీ మహాలక్ష్మి శ్రీ మహావిష్ణువు అనుగ్రహ విశేషము వల్ల స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. తరగని సంపదలు ఏర్పడతాయి. దేవదేవుడైన శ్రీ మహావిష్ణువుని కార్తీక మాసంలో తులసీ దళాలతో కానీ జాజి పూలతో కానీ పూజించిన ఎడల జనన మరణ చక్రాల నుండి విముక్తి కలిగి పరమ పదవిని పొందుతారు. అటువంటి వారికి పునర్జన్మ ఉండదు. సర్వాంతర్యామి సర్వేశ్వరుడు అయిన సదాశివుని కార్తీక మాసంలో బిల్వదళాలతో అర్చించిన ముక్తిని పొందుతారు. కార్తీక మాసంలో ఫలదానము చేసినట్లయితే సూర్యరశ్మికి పారిపోయిన విధముగా ఫలదానము చేసిన వారి పాపాలు పటాపంచలవుతాయి. కార్తీక మాసంలో శ్రీమన్నారాయణుని ఉసిరి చెట్టు నీడలో భక్తితో పూజించిన వారికి నరకాధిపతి అయిన యమధర్మరాజు తలెత్తైనా చూడలేడు. కార్తీక మాసంలో తులసి దళాలతో సాలగ్రామాన్ని అర్చించినవాడు ధన్యుడవుతాడు. భక్తి శ్రద్ధలతో కార్తీక మాసంలో బ్రాహ్మణులతో వనభోజనము చేసిన వారి పాపాలు నశించిపోతాయి. ఉసిరి చెట్టు కింద సాలగ్రామార్చన చేసి సజ్జనులతో వనభోజనము చేయడం వలన వైకుంఠం ప్రాప్తిస్తుంది. భక్తితో భగవంతుని సన్నిధానములో మామిడి తోరణాలు కట్టి సాలగ్రామాన్ని పూజించడం వల్ల ఉత్తమ గతి కలుగుతుంది. కార్తీక మాసంలో విష్ణు మండపానికి అరటి స్తంభాలు కట్టి పువ్వులతో అలంకరించిన సాలగ్రామాన్ని అర్చన చేయువారు ఉత్తమ గతిని పొందుతారు. ఈ మాసంలో శ్రీ మహావిష్ణువునకు హృదయపూర్వకముగా ఒకసారైనా నమస్కరించిన పాపాలు తొలగి అశ్వమేధ యాగం చేసినంత ఫలితం దక్కుతుంది. కార్తీక మాసంలో భగవంతుని మ్రోల జపం, హోమం, దేవతార్చన చేసేవారు తమ పితృదేవతల సహితంగా వైకుంఠం పొందుతారు. కార్తీక మాసంలో వస్త్రదానం చేసినట్లయితే అనేక అశ్వమేధ యాగాలు చేసిన ఫలితం ప్రాప్తిస్తుంది. కార్తీక మాసంలో విష్ణు దేవాలయ శిఖరాన ధ్వజం కట్టేవారి పాపాలు గాలికి దుమ్ము ఎగిరిపోయిన విధంగా ఎగిరిపోతాయి.
ఓ మహారాజా, ఈ కార్తీక మాసంలో నల్లని అగసి పూలతో కానీ తెల్లని అగసి పూలతో కానీ కేశవ పూజను చేసిన వారికి పదివేల యజ్ఞాల వల్ల కలిగే ఫలితం కలుగుతుంది. ఆవు పేడతో తులసి కోట ముందు అలికి శంఖం, పద్మం, స్వస్తిక్ మొదలైన ముగ్గులు వేసి అలంకరించిన స్త్రీలు విష్ణు శిష్యులుగా అవుతారు. కార్తీక శుద్ధ చతుర్దశియందు, కార్తీక బహుళ చతుర్దశియందు గాని విష్ణు సన్నిధిలో దీపారాధన చేయటం వలన కలిగిన ఫలితాన్ని వివరించడానికి సృష్టికర్త అయిన బ్రహ్మకు కూడా సాధ్యపడదు. కార్తీక చతుర్దశి యందు ప్రమిదలో నువ్వుల గింజలు వేసి అగసి పువ్వుల నుంచి కేశవాలయంలో దీపము వెలిగించి శ్రీ మహావిష్ణువునకు దీపారాధన చేయవలెను. కార్తీక పౌర్ణమి నాడు జిల్లేడు పూలతో శివారాధన చేసిన వారికి దీర్ఘాయువు కలిగి మరణానంతరము శివసాయుజ్యం కలుగుతుంది. కార్తీక మాసంలో మల్లెపూలతో నారాయణ్ణి పూజించినట్లయితే సూర్యోదయం వల్ల చీకట్లు పోయిన విధంగా అన్ని పాపాలు పటాపంచలవుతాయి. తులసి కాష్టంతో తీసిన గంధాన్ని శ్రీ మహావిష్ణువునకు అర్పించినట్లయితే పాప విముక్తి పొంది విష్ణు సాయుధ్యాన్ని పొందుతారు. మ్రోల నర్తకుని వలె నాట్యం చేసినట్లయితే జన్మాంతరార్జితమైన పాపాల నుండి విముక్తి కలుగుతుంది. కార్తీక మాసంలో కేశవ దేవాలయాన్ని అందంగా తీర్చిదిద్దిన వారు వైకుంఠంలో విష్ణు పదాన్ని పొందుతారు. కార్తీక మాసంలో అన్నదానం చేయుట వల్ల సకల పాపాలు పోతాయి. నదీ స్నానము, నువ్వుల దానము, బ్రహ్మపత్రమున భోజనము, కార్తీకమున అన్నదానం ఈ నాలుగును సమాన ఫలితాన్ని ఇస్తాయని పెద్దలు అంటుంటారు. కార్తీక పౌర్ణమి నాడు స్నానము, దానము చేయని వాళ్ళు అనేక సార్లు కుక్క జన్మను ఎత్తి చివరికి చండాల జన్మ పొందుతారు. కార్తీక మాస వ్రతము చేయని పురుషుడు కానీ స్త్రీ కానీ అనేక జన్మల్లో గాడిదగా పుడతారు. కార్తీక పున్నమి నాడు భక్తవత్సలుడైన శ్రీమన్నారాయణ్ణి కదంబ పుష్పాలతో పూజించిన పుణ్యాత్ములు సూర్యమండలాన్ని చీల్చుకుని పోయి స్వర్గములో సుఖాన్ని అనుభవిస్తారు. కార్తీక మాసంలో సర్వ జగత్రక్షకుడైన శ్రీమన్నారాయణునికి భక్తితో మొగలి పూలతో ఆరాధించినట్లయితే ఏడు జన్మల తర్వాత వేద వేదాంగ పారంగతుడైన బ్రాహ్మణ జన్మ ప్రాప్తిస్తాయి. శ్రీమన్నారాయణ్ణి వేయి దళాలు గల కమలాలతో కార్తీక మాసంలో పూజించే మానవులు దీర్ఘాయువును పొంది చివరకు సూర్యలోకం పొందుతారు. శ్రీ మహావిష్ణువు ప్రతిమను అగసిపూలతో అలంకరించి భుజమున దాల్చినవారు స్వర్గాధిపత్యము పొందుతారు. పురుషులు కానీ స్త్రీలు కానీ పూలమాలతో తులసీ దళాలతో శ్రీమన్నారాయణకి పూజ చేసినట్లయితే సకల పాపాలు తొలగిపోయి విష్ణు సాయుధ్యం పొందుతారు. కార్తీక మాసంలో ఆఖరి ఆదివారం రోజైనా కార్తీక స్నానం చేసినంత మాత్రాన నెలంతా స్నానం చేసిన ఫలితం ప్రాప్తిస్తుంది. కార్తీక మాసంలో మొదటి రోజున శుద్ధ పాడ్యమి, మధ్య రోజున పౌర్ణమి, చివరి దినమైన చతుర్దశి రోజు స్నానం చేసినట్లయితే ఆ నెలంతా స్నానం చేసిన ఫలితము దక్కుతుంది. ఈ విధంగా కూడా చేయడానికి శక్తి చాలని వాళ్ళు కార్తీక మాసం అంతా ఆ మాస మహత్యాన్ని వినటం వల్ల అన్ని పాపాలు తొలగిపోతాయి. ఈ మాసంలో దేవాలయంలోని దీపాలు ఉంచిన మానవ మానవుల పాపాలు నశించిపోయి ఈ మాసంలో విష్ణు పూజ కొరకు మనోవాక్కాయ కర్మ వలన తోడ్పడేవారు స్వర్గంలో స్వర్గలోకం పొందుతారు. పుష్పం, గంధం, ధూపం మొదలైనవి కార్తీక మాసంలో విష్ణు భగవానుని భక్తిపూర్వకంగా అర్పించి ఆరాధించేవారు విష్ణుపదం పొందుతారు. కార్తీక మాసంలో శ్రీ విష్ణువు సాన్నిధ్యంలో జపతపాలు చేయని మానవుడు అనేక జన్మలు నక్కగా పుట్టవలసి పుట్టవలసి వస్తుంది. ఏ మానవులు కార్తీక మాసంలో విష్ణు భగవానుని సాన్నిధ్యంలో ప్రదోషకాలంలో పురాణ కాలక్షేపం చేస్తారో వారు కేశవ మందిరం చేరుకుంటారు. ఈ కార్తీక మాసంలో సాయంకాల సమయమందు స్తోత్ర పాటల్ని పారాయణ చేసేవారు స్వర్గ సుఖాలు అనుభవించి అనంతరం శాశ్వత ముక్తిని పొందుతారు. వారికి తిరిగి పునర్జన్మ ఉండదు. ఇది స్కంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి ఏడో అధ్యాయం సంపూర్ణం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.